హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel అండి. ఈరోజైతే మనం మీ ముందుకు ఒక కొత్త వెంచర్తో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. మన కొత్త వెంచర్ నేమ్ వచ్చేసరికి అంజనీ శ్రీకరం అండి. మన అంజనీ శ్రీకరం లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి పెచ్చరికూరు సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ అయితే మన వెంచర్ అయితే వస్తుందండి. మన వెంచర్ అప్రూవల్ వచ్చేసరికి అండి నుడా ప్లస్ రేరా అప్రూవల్ అండి. నుడా ప్లస్ రేరా అప్రూవల్ అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగిందండి. అలాగే మన వెంచర్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్కి అయితే కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఆ, ఉందండి మన వెంచరు. వెంటనే ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. మన వెంచర్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, అలాగే NUDA approval, hundred percent clear title, bank bank నుంచి లీగల్ ఒపీనియన్ తీసుకోబడిందండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ వారిచే కన్వర్షన్ చేయబడిందండి. అదేవిధంగా యాభై అడుగులు నలభై అడుగులు వెడల్పు గల సీసీ రోడ్లు అండి. మన వెంచర్లో మనం అయితే క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నామండి. అదేవిధంగా త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం కూడా ఉందండి. వెంచర్లో వచ్చేసరికి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నామండి. ప్రతి ప్లాట్ కి కూడా మనం వాటర్ కనెక్షన్ అయితే ఇస్తున్నామండి. అలాగే tree guards, electricity, compound wall, entrance arch ఈ విధంగా మనం అయితే మన వెంచర్లో డెవలప్ చేస్తున్నామండి. వెంటనే హౌస్ కట్టుకునే వారికి బ్యాంకులో లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా మన వెంచర్లో ఒక ట్వంటీ ఫైవ్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. బుకింగ్స్ కొరకు మీకైతే నేను కింద నంబర్ ఇస్తానండి, ఆ నంబర్కి అయితే కాల్ చేయగలరండి. అదేవిధంగా మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ చాలా ధన్యవాదాలండి. మన ఛానల్కి ఒక లైక్, ఒక సబ్స్క్రైబు, అలాగే షేర్ చేయగలరండి. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. Thank you అండి.
Yeah.